ఎవ్రీవన్, మనం ఈ రోజున ఈ వీడియోలో నటి తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారి గురించి విందాం. ఫ్రెండ్స్, మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మరిన్ని వీడియోల కోసం ఫాలో అవ్వండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. జయలలిత తండ్రి జయనారాయణ్ న్యాయవాది అయినప్పటి నుంచి ఎప్పుడు పని చేయలేదు మరియు కుటుంబ సంపదలో ఎక్కువ భాగాన్ని వృధా చేయలేదు. జయలలితకు 2 ఏళ్ల వయసులో తన తండ్రి మరణించారు. వితంతువు వేదావల్లి 1950 సంవత్సరంలో బెంగళూరులోనే తన తండ్రి ఇంటికి తిరిగి వచ్చింది. కుటుంబాన్ని పోషించడానికి సహాయం చేయడానికి వేదవల్లి 1950 సంవత్సరంలో షార్ట్ హ్యాండ్ మరియు టైప్ రైటింగ్ నేర్చుకున్నది. తన చెల్లెలు అంబుజావల్లి ఎయిర్ హోస్టెస్గా పనిచేస్తున్నారు. పనిచేయుటకు మద్రాసు వెళ్ళారు. ఆమె విద్యావతి అనే పేరును ఉపయోగించి నాటకాలు మరియు చిత్రాల్లో నటించారు జయలలిత గారు. అంబుజావల్లి పట్టుబట్టడంతో జయలలిత తల్లి వేదవల్లి కూడా మద్రాసుకు మకాం మార్చి 1952వ సంవత్సరం నుంచి తన సోదరితో కలిసి ఉన్నది. వేదవల్లి మద్రాసులోనే ఒక వాణిజ్య సంస్థలో పనిచేసేది మరియు 1953వ సంవత్సరం నుంచి సంధ్య అనే పేరుతో నటనలో దూసుకుపోయింది. జయలలిత గారు 1950 సంవత్సరం నుండి 58వ సంవత్సరం వరకు మైసూర్లోనే తన తల్లి సోదరి పద్మావల్లి మరియు తల్లిదండ్రుల సంరక్షణలో ఉన్నారు. బెంగళూరులోనే ఉండగా జయలలిత గారు బెంగళూరులోని కాటన్ బాలికల పాఠశాలలో చదివారు. అంతేకాదు, జయలలిత గారు తమిళనాడు ప్రజలు అమ్మ అని ప్రసిద్ధిగా పిలిచారు. తను 1991వ సంవత్సరం నుంచి 2016వ సంవత్సరం వరకు 14 సంవత్సరాలు పైగా తమిళనాడు ముఖ్యమంత్రిగా పనిచేశారు. తను మరణించే వరకు ముఖ్యమంత్రి పీఠంలో ఉన్నారు. భారతదేశంలో పదవిలో ఉండగా మరణించిన మొదటి మహిళా ముఖ్యమంత్రి గారు. తను ఈనాడు మన మధ్య లేకపోవడం బాధాకరం. అంటే తను ఏ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారంటే ఎంజి రామచంద్రన్ గారు మాజీ ముఖ్యమంత్రి గారు వారు స్థాపించిన ద్రవిడ పార్టీ అయిన ఆల్ ఇండియా అన్నా ద్రవిడ మున్నేట్ర కజగం అనే పార్టీ నుంచి 14 సంవత్సరాల పాటు వారు పనిచేశారు.
ఆ కాలంలో తను మాజీ ప్రధాన కార్యదర్శి. జయలలిత స్వతంత్రానంతరం భారతదేశంలో అత్యంత ప్రభావవంతమైన రాజకీయ నాయకురాల్లో ఒకరిగా పరిగణించబడ్డారు. రాజకీయాలతో పాటు చలనచిత్ర వ్యక్తిత్వ ఆమె తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డు మరియు 3 ఫిలింఫేర్ అవార్డులు గెలుచుకున్నారు. అంతేకాదు, జయలలిత గారు పలు సినిమాల్లోనూ నటించి పలు అవార్డులను గెలుచుకున్నారు. వారు ఈనాడు మన మధ్య లేకపోవడం బాధాకరమైనటువంటి విషయం. జయలలిత గారి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Please subscribe our channel. Thanks for watching.